ఇది ఆర్డర్ చేసుకోండి ఇమీడియట్గా. నచ్చకపోతే, ఈ క్వాలిటీ కానీ నేను ఇచ్చిన రేటు నచ్చకపోతే ఇమీడియట్గా వాపస్ తీసుకుంటాను, అంత గ్యారంటీ ఇస్తున్నాను. హాయ్, హలో, నమస్తే, వణకం. నేను మీ శేఖర్ని. అనుకున్నాను మీ కస్టమర్లు అందరూ మంచి మెసేజ్లు, వాట్సాప్లు, ఫోన్లు చేస్తున్నారు. అవునండి, ప్యూరిటీ, క్వాలిటీ, గ్యారంటీ అన్నీ. అందుకే మా ఛానల్ని ఫాలో అవ్వండి అంటున్నాను. మా ఛానల్ని ఇష్టమైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం ఒక రెండు సారీస్, మీకు మంచి సారీ చూపించబోతున్నాను. జరీ బై జరీలో మనకి ఇవి సారీస్. ఈ రెండు డిఫరెంట్ డిఫరెంట్, అంటే ఒకటి సిల్వర్తో తయారు చేసింది, ఒకటి గోల్డ్తో తయారు చేసింది, ఒకటి సెల్ఫ్ డిజైన్, ఒకటేమో కాంట్రాస్ట్ డిజైన్. ఈ విధంగా ఈ క్వాలిటీ ఎలాగుంటుంది, దీని డిజైన్ ఎలాగుంటుంది ఈరోజు చూపించబోతున్నాను. ఫస్ట్ మనం సెల్ఫ్ డిజైన్లో సిల్వర్ డిజైన్ చూద్దాం. మీరు అందుకనే మా ఛానల్ ఎప్పటికప్పుడు ఫాలో చేయండి. చూడండి, సిల్వర్ డిజైన్ చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. 5 గ్రామ్ సిల్వర్తో తయారు చేసిన డిజైన్ ఇది. ప్యూర్ handloom అండి ఇది. అందుకనే చెప్తున్నాను మీకు, ప్యూరిటీకి, క్వాలిటీకి, గ్యారంటీకి పెట్టింది పేరు. మీకు గ్యారంటీ కూడా ఇస్తాను. మీకు నచ్చినట్లయితే ఆర్డర్ చేసుకోండి. ఆర్డర్ చేసుకున్న బేస్ నచ్చకపోయినట్లయితే ఇమీడియట్గా వాపసు కూడా తీసుకుంటాను, అంత గ్యారంటీ ఇస్తున్నాను. చూడండి, ఇది చిన్న మామిడి పిందె డిజైన్, లైట్ గ్రీన్కి మనకి చాలా బ్యూటిఫుల్గా వస్తుంది. ఇదంతా పళ్ళు వస్తుంది మనకి, పళ్ళు డిజైన్ మనకి సెల్ఫ్ డిజైన్లో మనకి బ్లౌజ్ వస్తుంది, బార్డర్ వస్తుంది ఈ విధంగా. ఇది చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. దీని మీద మీరు మంచి పింక్ రెడ్ కానీ వైలెట్, మంచి వైలెట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకున్నా చాలా చాలా బాగుంటుంది ఈ శారీ మీద. చూడండి, ఈ శారీ మొత్తం బార్డర్ కూడా ఈ విధంగా చాలా బాగుంటుంది. ఈ శారీలోనే మనం గోల్డ్ వర్క్తో చేసిన శారీ చూపిస్తాను. ఇది కాంట్రాస్ట్ పీచ్ కలర్కి బ్లూ, డార్క్ బ్లూ. ఇది ఒక డిఫరెంట్. కాకపోతే బాడీలో ఉన్నది ఇది రెగ్యులర్ డిజైన్స్. ఈ రెండు కూడా రెగ్యులర్ మామిడి పిందెల డిజైన్, ఇది ఫ్లవర్ తీగలు డిజైన్, రెగ్యులర్ డిజైన్సే.
చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ క్వాలిటీలో మీకు అతి తక్కువ ధరకే దొరుకుతాయి. మీకు క్వాలిటీ ఎప్పుడు ఎవర్ గ్రీన్ ఉంటుంది. ఇది 20-30 ఇయర్స్ ఉండే శారీస్ ఇవన్నీ. మీరు కలర్ కానీ క్వాలిటీ కానీ మ్యాచింగ్ కానీ చూసుకోండి. ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. కల్నేత కలర్లో గోల్డ్ అండ్ బ్లూ నేతలో వస్తుంది. ప్యూర్ handloom అండి ఈ సారీ, ప్యూర్ handloom, double వరకు. ఇదిగో కుట్టు బార్డర్, ప్యూర్ handloom ఇదంతా. చాలామంది కస్టమర్లకి తెలియక ఏమంటున్నారు, స్మూత్గా లేదా చక్కగా లేదా అని అడుగుతూ ఉంటారు. కంచిపట్టు సారీస్ ఇలాగ వర్క్ వస్తుంది మేడం, వర్క్లో ఇలాగ ఈ స్మూత్ వస్తుంది కానీ మినిమం వర్క్ అంటే ఇట్లాగ ఉంటుంది. మనకి స్మూత్నెస్ అంటే ఈ మాత్రమే ఉంటుంది, అంతకన్నా ఎక్కువ ఉండదు. ఎప్పుడైనా అర్థం చేసుకోండి ఏంటంటే వర్క్ వచ్చినప్పుడు జరీ కానీ సిల్వర్ కానీ బాడీలో వర్క్ వచ్చినప్పుడు వర్క్ మనకి కనిపిస్తూ ఉంటుంది, అది స్మూత్గా రాదు. అది మీకు ప్లెయిన్ బుట్టాలో వాటిలో నచ్చిందా ఇది ఆర్డర్ చేసుకోండి ఇమీడియట్గా. నచ్చకపోతే ఈ క్వాలిటీ కానీ నేను ఇచ్చిన రేటు నచ్చకపోతే ఇమీడియట్గా వాపస్ తీసుకుంటాను, అంత గ్యారంటీ ఇస్తున్నాను. మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి. అంత ప్యూరిటీ క్వాలిటీ గ్యారంటీకి పెట్టింది పేరు కాంచీపురం వారి Rugveda Kanchi Mandir.